నమస్తే. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏకంగా amit shah కాలు పట్టుకున్నారు. మరి ఇది పొత్తుల కోసమా ఇంకా దేనికోసమా అనేది మనకు వివరించడానికి జగదేవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, amit shah కాళ్ళు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకున్నారు అని చెప్పి వినిపిస్తుంది, అంటే ట్రోల్ అవుతుంది ఒక ఫోటో, అది ఎంతవరకు నిజమంటారు?
చంద్రబాబు. అవును అవును. అది ఎంతవరకు వాస్తవం అంటే ఎలా చెప్తాం, ఇంతకుముందు కూడా ఇలాగే టీడీపీ మహానాడుకు సంబంధించి ముందు ఒక మీటింగ్ పెట్టుకున్నారు అమరావతిలో, విజయవాడలో పెట్టుకున్నప్పుడు అప్పుడు ఆయన పేరు గుర్తులేదు, మంత్రి టీడీపీ అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో. దానికి లోకేష్ గారు ఇలాగ వేలు చూపిస్తూ ఇలా మాట్లాడుతూ కొంచెం ఫేస్ సీరియస్గా ఉంది. దాన్ని వెంటనే నెట్లో ఎలా వైరల్ అయిందంటే, మంత్రిని కూడా చూడకుండా లోకేష్ గారు వార్నింగ్ ఇస్తున్నారు అన్నట్టుగా, మంత్రి పేరు గుర్తు రావట్లేదు అంటున్నట్టుగా వైరల్ అయింది. దానికి తర్వాత అది మొత్తం నెట్ అండ్ ఇట్లా మొత్తం చంద్రబాబు గారి తర్వాత ఈయనే అన్నట్టుగా ఫీల్ అవుతున్నాడు, బాగా అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు అన్నట్టుగా చాలా. సరే ఏంటి అని మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆయన వరకు రీచ్ అయింది. ఆయనే ప్రెస్ మీట్ పెట్టాడు, బాబు నేను ఆయనకి ఏదో సందర్భంలో నేను మామూలుగా మాట్లాడుకున్నాను అంటే కరెక్ట్గా అక్కడ ఫోటో క్లిక్ అయింది, దాన్ని ఎలా అనుకున్నారు, మీరు కావాలంటే ఆ మంత్రి గారిని కూడా అడగచ్చు, నన్ను చాటుగా పెట్టి అడగచ్చు, లేదు ఇంకే సభలో చాలామంది ఉన్న వాళ్ళని కూడా అడగచ్చు అని చెప్పి. ఇప్పుడు రకరకాల ఎలా ఉంటాయంటే కొన్నిసార్లు సోషల్ మీడియాలో ఒక హీరోయిన్ ఏదో ఉన్నప్పుడు తన వైపు వెనక్కి తిరిగి చూశారనగానే వెంటనే వీళ్ళిద్దరూ పబ్లిక్గా ఏదో అసభ్యంగా ప్రవర్తించారు అని ఇట్లా వెనక్కి తిరిగి చూసిన దానికి అవుతుంటాయి. అది ఇప్పుడు మనం అక్కడ చూస్తున్న ఫోటో ఏంటంటే కొట్టిపడేయడానికి లేదు. మళ్ళీ amit shah గారు ఎలాగుంటే చంద్రబాబు గారు రెండు చేతులు ఇలాగ ఉన్నాయి, ఆయన కూడా ఉంటున్నాడు. పైగా చంద్రబాబు గారు వయసులో పెద్ద amit shah గారి కన్నా కదా. ఈయన ఆల్రెడీ 73 సంవత్సరాలు, ఆయనకి దగ్గర దగ్గర 60 సంవత్సరాలు ఎంత అంటే దగ్గర 10 ఏళ్ళు తేడా, 10 ఏళ్ళు పైనే ఏజ్ గ్యాప్ ఉంది. మరి చంద్రబాబు గారు amit shah కాలు మీద ఎందుకు పడతారు? పోనీ amit shah ఏమైనా సన్యాసి ఒక యోగి అయితే, ఇప్పుడు మొన్న కూడా అలాగే వైరల్ అయింది, ఏంటది, యోగి ఆదిత్యనాథ్ గారికి మీద రజనీ గారి కాలు మీద పడ్డారని. ఆయన సన్యాసి, సన్యాసి మీద కాలు గురువు, సన్యాసి, ఆచార్యులు ఆ స్థాయి ఉండే వ్యక్తుల మీద కాలు మీద పడితే తప్పు లేదట. అక్కడ వయసుతో సంబంధం లేదు, అక్కడ కళ లేదంటే వాళ్ళలో ఉండే నిష్ణాతులకి వాళ్ళకి ద్రష్టలు అంటారు కదా వాళ్ళు, అటువంటి వాళ్ళకి ఆ తప్పు ఉండదు. ఇప్పుడు బ్రాహ్మణులు ఉంటారు, మనం పెద్దవాళ్ళకి పెద్దల క్రతువు చేస్తాం, లేదంటే పూజ కార్యక్రమం చేస్తాం. మనకన్నా వయసులో బ్రాహ్మణు చిన్న అయినా కానీ ఆయనకి పండో ఫలమో సమర్పించుకొని దక్షిణ సమర్పించి కాలుకు దండం పెడతాం. అక్కడ ద్విజుడు తప్పు లేదని అంటారు. అంటే శాస్త్రంలో కొన్ని అలా ఉంటాయి. సో ఇక్కడ amit shah గారి కాలు మీద అసలు ఏ సందర్భంలో అక్కడ కింద పడుతుంది అని తీస్తున్నారా లేదు నిజంగా కాలు మీద పడుతున్నారా తెలియదు, కానీ అది మొత్తం మీద బాగా వైరల్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ బీజేపీకి టీడీపీ అవసరం ప్రస్తుత నేపథ్యంలో. మీకు ఇంతకుముందు చెప్పాను, నరేంద్ర మోడీ గారు 400 సీట్లు బీజేపీ సంపాదించుకుంటుంది అని అనౌన్స్ చేశారంటే because of మిత్రకూటములన్నీ కలుపుకొని ఎన్డీఏలో ఉన్న అన్ని మిత్ర భాగస్వాములు, అక్కడ ఏఐఏడీఎంకే కానీ, ఆర్జేడీ కానీ, శివసేన కానీ, టీడీపీ కానీ వీళ్ళందరూ కలుపుకుపోతేనే కానీ ఆ స్థాయి సీట్లు రావడం కష్టం. ఎందుకు వరుసగా 2 పర్యాయాలు చేసినప్పుడు కొంత వ్యతిరేకత ఉంటుంది కాబట్టి. ప్లస్ ఏంటంటే అయోధ్య రామమందిరం మెయిన్ అసెట్, అంతకుముందు డిమానిటైజేషన్ ఒక అసెట్, సర్జికల్ స్ట్రైక్స్ ఒక అసెట్, అలాగే ఆర్టికల్ 370 మన కాశ్మీర్కి సంబంధించిన ఒక, అలాంటి కొన్ని అసెట్స్ ఉన్నాయి తప్ప వ్యతిరేకత కూడా ఉంది. ఎలాగా అసలు సామాన్యుడు బతికే పరిస్థితి లేదు, ప్రతిదీ రేట్లు పెరిగిపోయాయి. కరోనా తర్వాత జీవన ఆర్థిక ప్రమాణ రేటు కూడా పెరిగిపోయింది, అన్నీ డబుల్ అయిపోయాయి. 10 రూపాయలు ఉంది 30 రూపాయలు అయిపోయింది కదా. సో ఈ మళ్ళీ ప్రైవేట్ పరం చేసేస్తున్నారు ప్రభుత్వ సంస్థల్ని. అలాగే నీరవ్ మోడీ లాంటి వాళ్ళకి రుణమాఫీలు అని అంటున్నారు. ఇలాంటి కొన్ని మైనస్లు ఉన్నాయి. స్విస్ బ్యాంక్ నుంచి తెప్పిస్తామన్నారు, తెప్పించారా? లేదు. కాబట్టి ఇలాంటి మైనస్ల నుండి అధిగమించాలంటే ఇట్లాంటి మళ్ళీ మిత్రకూటమిని కలుపుకుపోవాలి. అండ్ మోర్ ఓవర్ సౌత్లో మాత్రం బాగా వేయలేకపోతున్నారు. కర్ణాటక వరకు పర్లేదు, కేరళ కొంత పర్లేదు, కానీ తమిళనాడు, తెలుగు రాష్ట్రాలకు వచ్చాక మళ్ళీ తెలంగాణలో కొంత వేయగలిగారు, బట్ ఆంధ్రాలో బాగా వేయలేకపోయారు. అప్పుడు 2014 2 సీట్లే వచ్చాయి, బట్ బాబు గారు వాళ్ళ రెండింటికి కూడా మంత్రి పదవి ఇచ్చారు, పక్కన పెట్టండి. సో ఇప్పుడు బీజేపీకి టీడీపీ అవసరం. బీజేపీ ఎప్పటి నుంచో కలవాలని చూస్తుంది, వీళ్ళు అవసరం కాబట్టి అక్కడ గౌరవంగా పిలిపించుకున్నారు. అది బిహైండ్ the scene బ్రాకెట్ల విషయాలు చాలా ఉంటాయి. చాలామంది ఏమంటున్నారు, మేము మీకు మీరు మాతో కలుపుకోవాలంటే జగన్మోహన్ రెడ్డిని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి, అలాగే అప్పుడే మేము కలుస్తాము అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అంత అధిష్టానంతో మాట్లాడినప్పుడు బాబు గారు అలాంటి సిల్లీ క్వశ్చన్స్ ఎందుకు అడుగుతారు? అలాంటి చిన్న చిన్న కోరికలు ఎందుకు కోరుతాడు ఆయన? రాష్ట్రానికి నెక్స్ట్ మాకేంటి, మాకు మేము కలిసిన తర్వాత మా అభ్యర్థులకి కేంద్ర మంత్రి పదవులు ఇస్తారు, తర్వాత రాష్ట్రానికి స్పెషల్ ప్యాకేజ్, స్పెషల్ స్టేటస్లు ఇస్తారు. ఇప్పటికి అప్పుల్లో కూరుకుపోయింది కాబట్టి రాష్ట్రాన్ని ఎలా పైకి తీసుకురావాలో మీరు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి మాకు, దేనికి నో చెప్పకూడదు. రైల్వే ప్రాజెక్టులు కానీ, సాధారణ ప్రాజెక్టులు కానీ, వాటర్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ అన్నిటికీ సపోర్ట్ ఇవ్వండి అని మాట్లాడుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి ఇలాంటి మాట్లాడుకోరుగా. అలాంటప్పుడు ఈయన ఆ కాలం ఎందుకు పడతాడు? వయసులో చిన్నవాడు, పైగా ఈయన చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఉన్న వ్యక్తి, వాజ్పేయి, అడ్వానీ లాంటి మహామహులతో పనిచేసిన వ్యక్తి ఈయన, వయసులో పెద్దవాడు, అనుభవంలో పెద్దవాడు. ఈయన ఎందుకు కాలం మీద పడతాడు? ఏ సందర్భంలో పడ్డారు? ఏం క్లిక్ అయింది? కాకపోతే అది ఈ మధ్యన ఒక టీవీ షో వస్తుంది, సుమగారిదో ఎవరిదో సంథింగ్. ఆ టీవీ షోలో ఏంటంటే ఒక క్లిప్పింగ్ చూపిస్తారు. ఆ క్లిప్పింగ్ మీద ఎవరు కామెంట్ ఏంటని చెప్పాలి. ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా కామెంట్ చేస్తుంటారు. మీరు ప్రోగ్రామ్ చూసారే లేదు. సో అట్లాగా ఇప్పుడు ఆ amit shah గారి దగ్గర అలా బెండ్ అయినట్టుగా బాబు గారిని పెట్టి ఒక కామెంట్ అని పెడితే 1,00,000 కామెంట్లు వస్తాయేమో, ఈయన ఆయన కాలు మీద పడ్డాడని, లేదా ఆయనే పడుతుంటే ఈయన లేపాడని, రకరకాలుగా ఎవరికి నచ్చిన వెర్షన్ వాళ్ళు రాసుకుంటుంటారు. కాబట్టి ఈయన పడరు. బట్ అది ఎందుకు ఆ ఫోటో అలాగొచ్చిందో, ఎందుకు వైరల్ అయ్యిందో, ఎవరు అలా చేశారో, ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కడికి కూడా ఆ వ్యూస్ ఎక్కువ రావాలి, ఎదుటివాడి మనోభావాలు దెబ్బతిన్నా పర్లేదు, సెలబ్రిటీల అంతరంగికంగా ఆ నాలుగు గోడల మధ్యన ఏం జరుగుతుందో నేను చూపించాలి, నాకు వ్యూస్ రావాలి, నాకు మిలియన్స్ వచ్చేయాలి, ఇదే కాన్సెప్ట్. ఈ మనోభావాలు దెబ్బతింటే వాడు పాపం పరువు పోతుంది, వాడు ఎంత సఫర్ అవుతాడు, ఎంత బాధపడతాడని కూడా ఆలోచించట్లేదు. నాకు ఎన్ని వ్యూస్ వచ్చాయా, నాకు ఎన్ని లైక్స్ వచ్చాయా, నాకు ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారా లేదా, ఇదే ఆలోచిస్తున్నారు. ఈ ధోరణిలో ఉంది కాబట్టి ఇప్పుడు అసలు శాటిలైట్ కన్నా ఎలక్ట్రానిక్ మీడియా కన్నా సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ అయిపోయింది కాబట్టి దేన్ని నమ్మలేకపోతున్నాం. కొన్నిసార్లు నిజంగా వాస్తవమైనా కూడా ఇది నిజంగానా లేదంటే ఎవరైనా మ్యానిపులేట్ చేసి ఇట్లా ఏఐ యూజ్ చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి ఏమైనా చేశారా అని డౌట్ వస్తుంది, అంతే కదా. ఈ సోషల్ మీడియా కూడా ఎలా ఉందంటే ఏమి రోడ్ సైడ్ ఉన్న స్టార్లను చేస్తున్నారు, స్టార్లను కింద పడేస్తున్నారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా కుమారి ఆంటీ గారు వచ్చారు, ఆవిడ ఎంత స్టార్ని చేశారు, ఒక్కసారి కింద పడేశారు. అంతకుముందు ఆ బర్రె లెక్క నాకు ఆవిడ కూడా ఒక హైప్లో స్టార్ చేశారు, మళ్ళీ సడన్గా పడేశారు. సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని ఎత్తి పడేస్తుందో, ఎవరిని దించేస్తుందో, కుదేలు చేస్తుందో తెలియట్లేదు. కాబట్టి ఇప్పుడు అది వచ్చిన ఆ నెట్టింట్లో వైరల్ అవుతున్న ఆ ఫోటో ఎంతవరకు వాస్తవం అన్నది మనకు తెలియదు. దీని మీద అధికారికంగా బీజేపీ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవరు కూడా ప్రకటించలేదు. ఇప్పుడు అందరి యాంగ్జైటీ ఏంటి, చంద్రబాబు గారిని amit shah గారిని కలుస్తున్నారు, చంద్రబాబు గారు పిలిచారు బీజేపీ అధిష్టానం, మేబీ మోడీ గారు కూడా కలుస్తారు, అండ్ మోర్ ఓవర్ పవన్ కళ్యాణ్ గారిని కూడా వెళ్ళబోతున్నారంట. మొత్తం కూర్చొని మద్దతు ఇస్తారా బయట నుంచి, లేదా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తే ఎన్నో కొన్ని సీట్లు ఇస్తారా, లేదా బయట నుంచి మద్దతు ఇస్తారా అనేది మెయిన్ ఉత్కంఠ రేపే అంశం. అది ఏం ప్రకటిస్తారనేది బయటకు వచ్చాక ప్రెస్ మీట్ పెడితే తెలుస్తుంది. అది వదిలేసి ఈయన ఆయన మీద కాలు మీద పడ్డాడు వాళ్ళంటే ఎంతవరకు వాస్తవం తెలియదు. కాలు మీద అయితే పడి ఉండరు, ఏదో జరుగుండరు సిచ్యువేషను, కరెక్ట్గా ఆ టైంలో క్లిక్ అనిపించడం, దాన్ని ఎవరికి కావాల్సింది వాడు, నా వార్తలు నా ఇష్టం అన్నట్టు ఎవరికి కావాల్సింది వాళ్ళు రాసేసుకుంటున్నారు, రాసుకున్నాడు, ఎవరి ఆనందం వాళ్ళది.
అంటే టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, అంటే వైసీపీ వాళ్ళు ఇది ఇలా వైరల్ చేస్తున్నారు అనేసి. అలాగే టీడీపీ వాళ్ళు కూడా అంటున్నారు వైసీపీ అధినేత జగన్ కూడా పోయి మోడీ కాలు పట్టుకున్నారు అని చెప్పి.
ఇప్పుడు అప్పట్లో కూడా మోడీ గారికి లైవ్లో కూడా కాలుకు దండం పెట్టిన పెద్ద అతను, ఇప్పుడు మోడీ గారు పెద్దవాడు, జగన్మోహన్ రెడ్డి కాలు పట్టడం దండం పెట్టడం తప్పేం లేదు. ఇప్పుడు మొన్న సోనియా గారికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాలు పెద్ద ఆవిడ కదా, అంత ఈ పెద్ద అధినేత పక్కన పెడితే, సుపీరియర్ విషయం పక్కన పెడితే వయసులో కూడా పెద్ద ఆవిడ కదా. ఆవిడ అసలు గొప్ప విషయం ఏంటంటే మరో యాంగిల్ ఆలోచిస్తే మన్మోహన్ సింగ్ గారికి ప్రధానమంత్రి ఇచ్చారు, కానీ ఆ టైంలో ఆవిడ అవ్వాలనుకుంటే అవ్వలేదా? ఎంతోమంది ఒక విదేశీయురాలు మనకు ప్రధానం అవడానికి వీలు లేదు అది ఇది అని అన్నా కూడా మీరేమను చేసుకుంటూ చేసుకుంటారా భయ్, నేనైతే ప్రధానం అవుతున్నానంటే ఎవరేం చేయగలరు? చేయలేరు. కానీ ఆవిడ తృణప్రాయంగా పక్కన పెట్టి మన్మోహన్ సింగ్ చేసింది. అఫ్కోర్స్ లీడ్ అంతా ఈవిడే చేసింది అనుకోండి, అది వేరే విషయం. అలా త్యాగం చిన్న చిన్న కార్పొరేటర్కే ఆవిడ త్యాగం చేయట్లేదే, ప్రధాని దీనికి ఒక లేడీ త్యాగం చేస్తుంటే గొప్ప విషయమే కదా. తెర వెనక సీన్స్ మనకు అనవసరం, తెర వెనక ఏం జరిగింది, ఆవిడ నడిపించిన విషయం పక్కన పెడితే ఆ త్యాగం చేయడం గొప్ప విషయమే కదా. ఈయన్ని గుడ్డిగా నమ్మి అప్పచెప్పింది కదా రేవంత్ రెడ్డి గారికి. రేవంత్ రెడ్డి గారికి కాలుకు దండం పెడితే తప్పే ఉంది, వయసులో పెద్ద ఆవిడ, వాళ్ళ ఇంట్లో అక్క వాళ్ళ పెద్దమ్మ పిన్నే ఎవరైతే పెట్టరా. జగన్మోహన్ రెడ్డి గారు మోడీ పెద్ద అయినప్పుడు పెట్ట తప్పులేదు. కానీ ఇక్కడే కామెడీ ఏంటంటే amit shah గారు చంద్రబాబు గారు కానీ చాలా చిన్నవాడు, వాళ్ళు ముందు నాయకులు, ముందు తరం నాయకులతో పనిచేసిన వ్యక్తి, పైగా ఒక స్టేచర్ ఉన్న వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఆయన దేనికి ఎక్కువగా రియాక్ట్ అవ్వరు. పెద్ద ఎంతో హాస్యాస్పదం వచ్చినా చిన్న స్మైల్ ఇస్తారు, ఎంత ఏది ఎమోషన్ అయినా ఏది ఎవరు. అందుకే కదా ఆయన అసెంబ్లీలో వాళ్ళ మిస్సెస్ని అవమానపరిచారంటే ప్రెస్ మీట్లో ఏడ్ చేశారు. ఆ ఏడుపు అనేది చాలామంది నచ్చలే. ఆయన ఎప్పుడు గంభీరంగా ఉండే మనిషి, ఆ నవ్వును కానీ బాధను కానీ ఏడుపును కానీ ఒకేలా తీసుకునే అలా ఉండే మంచి నాయకుడు ఇట్లా ఎంత పగలబడి అదే ఒక్కసారిగా ఓపెన్ అయిపోయి అలా ఏడ్ చేయడం ఏంటని చాలామంది విశ్లేషకులకు కూడా నచ్చలే.